నేను చెప్తున్నాను లోకేష్ ఏమి ఇక్కడ జరిగిన అంతిమ బాధ ఇక్కడ ప్రతి ఈ రోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది గుర్తు చేసుకో పోని అల్ల కలు సృష్టిస్తున్నావు నువ్వు మాట్లాడుతున్నావు మేము మాట్లాడుతున్నాం రాజకీయం నువ్వు చేస్తున్నావు నేను చేస్తాను నాకు హక్కు లేదా నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి నాకు నోరు లేదా లేకుంటే అంటే నేను ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసాడు నేను తప్పులు ఎండగట్టడానికి నీ తప్పులు ఎండగడితే ఫిజికల్ గా బెదిరించమని చెప్తావా ఎవడు భయపడతాడయా ఎవడు భయపడతాడు ఒకటి గుర్తు పెట్టుకో సావే ముందరికి వస్తే సావేనా ఎదురుగా వస్తే నీ సబ్ మీద నా చెయ్యి ఉంటాయి నా మొక్క మీద చిరునవ్వు ఉంటది గుర్తు పెట్టుకో బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి ఒక్క ఒక్కరోజు గుర్తు గుర్తుపెట్టుకో అండ్ ఎవరికి ఎవరికి నువ్వు రెచ్చగొట్టిన తరు చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ ఈ రోజు మా గులస్తు కూర్చొని మా మీదకి రెచ్చగొట్టావా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడు ఎవడో నీ ప్రాభం కోసం వచ్చాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి చేసుకోవాలి నువ్వు ఫిజికల్ గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా చెయ్యి ఫిజికల్ గా నేను దౌర్జన్యం చేస్తాను ఇప్పుడు మాట్లాడతాను నీతో నీకు నువ్వు చెయ్యి బట్ విల్ ఫేస్ ద కాన్సిక్వెన్సెస్ దార్నింగ్ యూ నాట్ అబౌ హిట్లర్ గుర్తు అది తమాషగా ఉంది నీకేమన్నా ఏం భయపడిస్తా అంటే నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ